హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము చాలా బాగున్నాం. Welcome to Devi's family diary. So అందరికీ ముందుగా శ్రావణ మాసం వరమహాలక్ష్మి వ్రత శుభాకాంక్షలు అండి. అందరికీ మంచి జరగాలని కోరుకుందాం. నేను రెండో వారం నాడు పూజ చేసుకుంటున్నానండి. ఆ పూజకి ముందు నేను చేసుకున్న ప్రిపరేషన్స్ అండ్ నా పూజా విధానం అదంతా ఈ వ్లాగ్లో చూపించేస్తాను. ఏమన్నా తప్పులు చేశాను అనుకుంటే కనుక క్షమించండి. సో వ్లాగ్ చూసేద్దాం. నేను రెండో వారం ఎందుకు చేసుకుంటున్నానంటే నాకు మూడో వారం అడ్డేమీ లేదండి. కాకపోతే ఏంటంటే మా హస్బెండ్ డ్యూటీలో ఉన్నారు, ఇంటి దగ్గర లేరు. తర్వాత మా అత్తయ్య గారు హోమ్ మేడ్ స్వీట్స్ చేస్తారని మీకు ముందే వ్లాగ్స్లో చెప్పాను కదా. సో అత్తయ్య గారికి ప్రసాదాలు ఆర్డర్ ఉన్నాయన్నమాట ఆ వారం. సో అందుకని పిల్లలతో నువ్వు ఒక్కదానివే చేసుకోలేవు, ఈరోజు ఇలా చేసేసుకో, తర్వాత వారం మామూలుగా దండం పెట్టుకో, పరమాన్నం చేసుకొని అంటే నేను ఇంట్లో కొన్ని ప్రసాదాలు మా అత్తయ్య గారు చేసి పంపిస్తున్నారనమాట. సో అందుకని మా మమ్మీ కూడా మూడో వారంలో చేసుకుంటారు. సో నాకు రెండో వారంలో కొంచెం హెల్ప్ చేయడానికి మమ్మీ కూడా వచ్చేసారనమాట. సో ఇది ముందు రోజు అనమాట అండి. ముందు రోజు నేను దేవుడి దగ్గర కావాల్సిన సామాన్లు అన్నీ తెచ్చేసుకున్నాను. కొబ్బరికాయ, అరటిపళ్ళు, ఆకు, వక్క, పువ్వులు, పాలు అన్నీ తెచ్చుకున్నానండి. అన్నీ తెచ్చుకుని రెడీ చేసి పెట్టుకున్నాను. అండ్ తర్వాత రోజు వాయినాల్లో ఇవ్వడానికి అని చెప్పి శనగలు నానబెట్టుకున్నాను. తర్వాత బెల్లం పరమాన్నంలోకి బెల్లం కోరేసి పెట్టేసుకున్నాను. ఇంకా పిల్లలకి టిఫిన్ అంటే స్కూల్ ఉంది వాళ్ళకి, అందుకని టిఫిన్ వేయడానికని దోశల పిండి కూడా పెట్టుకున్నాను అనమాట. అండ్ కిచెన్లో వర్క్ అంతా అయిపోయిన తర్వాత ఇలాగ ఒక సాంబ్రాణి కడ్డీ వెలిగించి పెట్టుకున్నానండి, మంచిగా పాజిటివ్ వైబ్స్ వస్తాయని. తర్వాత పిల్లలు పడుకున్న తర్వాత నేను మెల్లిగా తెచ్చుకున్న బంతి పువ్వులన్నీ మాలలు కట్టుకోవడం స్టార్ట్ చేశాను అనమాట, ఇలా గుమ్మాలకి పెట్టడానికి. చూడండి, గుమ్మానికి పెట్టంగానే అసలు ఆ దేవుడి గుమ్మం ఎంత కళగా ఉందో. ముందు రోజు చేసుకోకూడదు అలా ఇలా అని ఏం చెప్పకండి, ఎందుకంటే కుదిరినప్పుడు మనం తప్పకుండా చేసుకుంటాం, కుదిరినప్పుడు కొన్ని కొన్ని అడ్జస్ట్ చేసుకోవాలండి. సో అయినా చాలా వరకు కొన్ని ప్రిపరేషన్స్ మాత్రమే చేసుకున్నాను ముందు రోజు, మ్యాక్సిమం అన్నీ తర్వాత రోజుకి ట్రై చేశాను. సో తర్వాత రోజు నేను మార్నింగ్ 3:30కి లేచానండి. ఫ్రెష్ అయిపోయి ఇలాగా రైస్ నానబెట్టుకున్నాను బాబు లంచ్లోకి, ఇంకా పరవన్నానికి. అండ్ తర్వాత వచ్చి పెసరపప్పు నానబెట్టుకున్నాను, చలివిడి వడపప్పు కానీ. తర్వాత ఆవు పాలు, మామూలు పాలు తెచ్చుకున్నానండి ముందు రోజే పరవన్నంలోకి అని చెప్పి. అవి కూడా స్టవ్ మీద పెట్టేసుకొని ఇక్కడ అప్పాలు చేయడానికని వరిపిండి, గోధుమ పిండి రెండు కలిపేసి బెల్లం బాయిల్ చేసేసి అందులో కలిపేసి పిండి పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఇక్కడ శనగలు కూడా డ్రైన్ చేసి పెట్టేసుకున్నానండి. చలివిడి వడపప్పు కోసం అని చెప్పి వరిపిండి, బెల్లం కలుపుకుంటున్నాను అనమాట. ఇది బెల్లం ముందే కోరేసుకుని ఉంచుకున్నాను కాబట్టి కొంచెం మెల్లిగా కలుపుకుని తర్వాత మనకు కావాలంటే నెయ్యి కానీ లేదా వాటర్ కానీ వేసుకుంటూ మనం ఇలా ముద్ద చేసి పెట్టేసుకోవచ్చు చలిమిడికి. ఇంకా వడపప్పు కూడా నానబెట్టి పెట్టుకున్నాను కదా, రెండు కూడా ప్రసాదం గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ నేను అప్పాల కోసం అని చెప్పి పిండి ఉడకబెట్టి పెట్టుకున్నానని చెప్పాను కదా. సో రెండు చేతులకి నెయ్యి కానీ నూనె కానీ రాసుకొని చిన్న చిన్న అప్పడాల కింద చేత్తోనే ఒత్తుకోవాలండి. మీరు చేసుకుంటారా ఈ ప్రసాదం అంటే అప్పాలు? మేమైతే వరలక్ష్మి పూజకి, వినాయక చవితికి రెండింటికి కూడా తప్పకుండా అప్పాలు చేసుకుంటామండి. వాటితో పాటు పాలకాయలు అంటే సేమ్ అదే పిండితో చిన్న చిన్న ఫింగర్స్లా చేస్తాం అనమాట. అవి రెడీ చేసి పక్కన పెట్టుకుంటున్నాను. అండ్ తర్వాత రైస్ కూడా కుక్కర్ పెట్టేసాను, అయిపోయింది. ఇంకా ఆయిల్ బాగా డీప్ ఫ్రై అయిన తర్వాత కొంచెం హీట్ తగ్గించుకొని లో ఫ్లేమ్లో అంటే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మనం ఇలా ఒక్కొక్కటిగా అప్పాలు వేసుకోవాలండి. వెంటనే కదిపేశారనుకోండి మనకి పిండి విడిపోయినట్టు అయిపోతుంది. సో ఒక సైడ్ అంతా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇలా కలుపుకోవాలి. ఇలా అనమాట అప్పాలు, పాలకాయలు. అండ్ నెక్స్ట్ పరవన్నంకి కూడా పాల్లోని ఉడికిన రైస్ వేసి బాగా దగ్గరికి రానిచ్చేసానండి. మరీ లూజ్ కాదు, మరీ థిక్గాను కాకుండా కన్సిస్టెన్సీ చూసుకోవాలి. తర్వాత ఆఫ్ చేసి అప్పుడు మనం బెల్లం కలుపుకోవాలండి. మీరు స్టవ్ మీద ఫ్లేమ్ ఉండగా పెట్టారనుకోండి, బెల్లం కలుపుకుంటే పరమాన్నం విరిగినట్టు అయిపోతుంది. ఇలా మనం వేడి మీద కలిపేసుకుంటాం కాబట్టి బెల్లం కాసేపటికి మంచిగా కరిగిపోయి కలర్ అయితే వచ్చేస్తుంది. చాలామంది ఏంటంటే బెల్లం కరిగించి దాన్ని స్ట్రెయిన్ చేసి వేసుకుంటారు. అవసరం లేదండి, ఇలా కూడా చాలా సింపుల్గా అయిపోతుంది. అండ్ దాంట్లోకి జీడిపప్పులు, కిస్మిస్లు కూడా ఫ్రై చేసి వేసేసుకున్నాను. పరమాన్నం దేవుడికి నివేదన చేసిన తర్వాత మధ్యాహ్నం భోజనాల్లో మేము తిన్నామండి. చాలా టేస్టీగా ఉంది, బాగుందనమాట. సో ప్రసాదాలు అయితే రెడీ చేసి పక్కన పెట్టుకున్నాను. మిగతావి మా అత్తయ్య గారు పంపిస్తారు. ఇక్కడ ఏంటంటే బాబుకి స్కూల్కి లంచ్ చేయాలి కదా, సో దానికోసం క్యారెట్ రైస్ చేస్తున్నాను అనమాట. అండ్ అలాగే టిఫిన్లోకి దోశలు వేసాను. చట్నీ చేయాలి కానీ ఇంకా హడావిడిగా ఉండడం వలన చట్నీ చేయకుండా నేను ఇలా కారపొడి చల్లేసాను అనమాట. పిల్లలు పక్కన రెడీ అవుతుంటే నేను ఇలా గుమ్మానికి అయితే పసుపు కుంకుమ అవి బొట్లు పెట్టుకుంటున్నానండి. తడి క్లాత్తో ఒకసారి గుమ్మం అంతా తుడిచేసుకున్నాను. తర్వాత పసుపు బొట్టు అదంతా పెట్టుకుంటున్నాను. ఆల్రెడీ ఎల్లో కలర్ డిజైన్ ఉండడం వల్ల ఏమీ కనిపించట్లేదు. పసుపు కుంకుమ ఇంకా వరిపిండితో నేను బొట్లు అయితే పెట్టేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఫ్రైడే కాబట్టి మా వాచ్మ్యాన్ మాపింగ్ అయితే వేసేసి వెళ్ళిపోతాడండి ఫ్లోరు. తర్వాత నేను ఒకసారి ఇలా తడి బట్టతో తుడిచేసుకొని ముగ్గు అయితే పెట్టుకుంటున్నాను. యాక్చువల్గా అమ్మవారికి అంటండి ముగ్గు వేసి ఉన్న గుమ్మాలని దాటి బయటికి వెళ్ళాలంటే అసలు ఇష్టం ఉండదంట. అంత ఇష్టం అంటండి ముగ్గులు అంటే అమ్మవారికి. సో మనం తప్పకుండా ముగ్గులు వేసుకొని, అంటే పూజ రోజనే కాదు, ప్రతి మంగళవారం, శుక్రవారం, అలాగే వీలైతే మిగతా అన్ని రోజులు కూడా ముగ్గు వేసుకుంటే చాలా మంచిది మన గుమ్మం ముందర. తర్వాత మా అత్తయ్య గారు ప్రసాదాలు అయితే పంపించేశారండి. మా మమ్మీ వచ్చారన్నాను కదా, మా మమ్మీ ఏంటంటే ప్రసాదాలన్నీ బౌల్స్లోకి సర్దేస్తున్నారు.
ఇక్కడ ఏమేమి పంపించారు చూడండి. నేను శనగలు చేశాను కదా, చక్కెర పొంగలి, కుడుములు, పరవన్నం, పులిహోర, చలివిడి వడపప్పు, గారెలు, బూర్లు, ఇంకా అప్పాలు, పాలకాయలు. ఇవన్నీ మా అత్తయ్య గారు పంపించారండి. కొన్ని నేను చేసినవి అన్నీ సర్దేసి ఇంకా ఫ్రూట్స్ కూడా పెట్టేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. ఈ లోపల కలసాన్ని రెడీ చేసుకుంటున్నానండి. దేవుడి దగ్గర ఒక రెడ్ కలర్ క్లాత్ అయితే వేసుకొని దాని మీద పిండితో పద్మం వేసుకున్నాను. తర్వాత దాని మీదే పసుపు కుంకుమతో కూడా పద్మం డిజైన్ వేసుకొని అక్షింతలు వేసుకొని కలసంని అక్కడ పెట్టుకోవడానికి రెడీ చేసుకున్నాను. కలసం ఏంటంటే చాలామంది లోపల బియ్యం వేసుకుంటారండి. మేమేంటంటే వాటర్ వేసుకుంటాము. కొంతమంది వాటర్ వేసుకుంటారు, కొంతమంది బియ్యం వేసుకుంటారు. మా మమ్మీ వచ్చారు కదా, కలసం శుభ్రంగా కడిగేసి పసుపు కుంకుమ బొట్లు పెట్టేసి ఇచ్చారు. అలాగే పసుపు వినాయకుడిని కొబ్బరికాయ కూడా కడిగేసి అన్నీ రెడీ చేస్తున్నారు అనమాట. ఒక పక్క మా మమ్మీ రెడీ చేసి నాకు అందిస్తున్నారు, నేను అన్నీ కూడా రెడీ చేసి పెట్టుకుంటున్నాను. చూడండి, ఇందులో వాటర్ వేసుకుని వాటర్లో పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు, పువ్వు, ఇంకా ఒక కాయిన్ వేసి మనం ఇలా కలసాన్ని అయితే ఏర్పాటు చేసుకోవాలండి. తర్వాత మనం కలసం మీద కొబ్బరికాయ అవి పెట్టుకోవాలి కదా. ఈ లోపల నేను పువ్వులతో మమ్మీ రెడీ చేసే లోపల పువ్వులతో అన్నీ బొట్లు అంటే వెనకాల దేవుడి ఫోటోలు అన్నీ పెట్టేసుకున్నాను. తర్వాత ఇలాగ మామిడాకులు పెట్టుకుని దాని మీద కొబ్బరికాయ పెట్టుకున్నానండి. దానిపైన రెడ్ కలర్ది బ్లౌజ్ పీస్ పెట్టుకున్నాను. అలాగే రెడ్ కలర్ బ్యాంగిల్స్ తెచ్చుకున్నాను. అమ్మవారికి ఏంటంటే ఎరుపు రంగు అంటే చాలా ఇష్టం అంటండి, అందుకని రెడ్ కలర్వి తీసుకున్నాను. రెడ్ కలరే పెట్టుకోవాలా ఇంకేం పెట్టుకోకూడదా అని అడిగితే ఏదైనా పెట్టుకోవచ్చు. కాకపోతే మనం మనకి ఇష్టమైన కలర్స్, మనకి ఇష్టమైన డ్రెస్సులు ఎలా తీసుకుంటామో అమ్మవారికి కూడా ఇష్టమైనవి మనం వేస్తే అమ్మ కూడా చాలా సంతోషంగా ఉంటారు. అందుకని చెప్పి ఆ కలర్ పెట్టాను. పెట్టేసి ఇలాగా బ్యాంగిల్స్ పెట్టేసి మిగతావన్నీ మండపంలో రెడీ చేసుకుంటున్నాను అనమాట. ముందుగా వినాయకుడిని పెట్టుకున్నానండి, తర్వాత అమ్మవారి ప్రతిమ కూడా పెట్టుకున్నాను. అలాగే పసుపు వినాయకుడిని అన్నీ రెడీ చేసి పెట్టుకుంటున్నాను.
పసుపు వినాయకుడికి, అలాగే అమ్మవారికి, కలశానికి అన్నిటికీ పసుపు, కుంకుమ, గంధం, అక్షింతలు అన్నీ పూజ చేసుకున్నానండి. అలాగే పువ్వులతో కూడా పూజ చేసుకున్నాను. పువ్వుల్ని ఇలాగ మండపం అంతా అలంకరించేసుకున్నానండి. చాలా అందంగా ఉంది కదా. తర్వాత తాంబూలాలు పెట్టుకున్నాను. అలాగే తెచ్చుకున్న రూపు కూడా పెట్టుకున్నాను. రూపు కూడా పసుపు కుంకుమ అన్నీ పూజ చేసుకున్నాను. అలాగే ఇక్కడ అమ్మవారికి 108 నామాలు ఉంటాయి కదండి, నామాలు చదువుకోవడానికి కూడా పువ్వులన్నీ రెడీ చేసుకున్నాను. నాకేమి మరీ అంత మంత్రాలు అవి ఏమీ రావండి. దేవుడికి ఉన్న ఒక్కొక్క మూల మంత్రం ఉంటుంది కదా, ఆ మంత్రం అయితే వచ్చు నాకు. ఇప్పుడే కాదు, ప్రతిరోజు పూజలో కూడా నేను అదే చదువుకుంటాను ఇప్పుడు కూడా. అయితే ఈసారి మా మమ్మీ ఉన్నారు కాబట్టి మా మమ్మీ కలసానికి పూజ ఎలా చేయాలి, ఆచమనం ఎలా తీసుకోవాలి అవన్నీ కూడా ఒక్కొక్కటి చెప్తున్నారు వెనకాల నుంచి. అలాగే మా మమ్మీ చెప్పినట్టు చేస్తూ మన దగ్గర వరలక్ష్మి వ్రతకల్పం బుక్ ఉంటుంది కదా, ఆ బుక్లో చూస్తా నేను 108 నామాలు అవన్నీ కూడా చదివేసుకున్నాను అనమాట. మనం ఏంటంటే ఏం పెట్టుకున్నాము, ఎంత పెట్టుకున్నాము ఇదంతా కాదండి, మనస్ఫూర్తిగా మనం చేయగలిగినంత చేసి భక్తితో మనం పూజ చేసామా లేదా అన్నది మాత్రమే ఆ దేవుడు చూస్తాడండి. ఏదైనా కూడా ప్రశాంతంగా చేసుకోవాలి, హరీబరీగా ఎప్పుడు చేసుకోకూడదండి. మనకి ఎలా వీలైతే అలాగే. ఇన్ని ప్రసాదాలు పెట్టాలి, అన్ని ప్రసాదాలు పెట్టాలి అలా ఏం కాదండి. ఇప్పుడు నాకు అన్ని ప్రసాదాలు మా అత్తయ్యగారు చేసి పంపించారు కాబట్టి నేను ఇలా చేసుకున్నాను. ఇంతకుముందు లాస్ట్ ఇయర్స్ అది కూడా మా హస్బెండ్ ఉన్నారు కాబట్టి ఆయన పిల్లల్ని చూసుకుంటుంటే నేను ప్రసాదాలు చేసుకొని పూజ అదంతా కూడా చక్కగా చేసుకున్నాను అనమాట. ఎలా కుదిరితే అలాగండి, అంతేగాని అలా చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, అది పెట్టుకోవాలి, ఇది పెట్టుకోవాలి అలా రెస్ట్రిక్షన్స్ ఏమీ లేవు. మనకి ఎంత తోస్తే అంత చక్కగా చేసుకోవాలి. అందరూ సంతోషంగా ఉండాలి, భక్తితో చేసుకోవాలండి. అది మనం చేసుకున్న కాసేపు దేవుడి మీదే మన మనసు పెట్టుకొని, అంటే లగ్నం చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో అలాగా నేను ఇక్కడ పుస్తకంలో చూసి కథ చదువుకుంటా ఉన్నాను. మధ్యలో కరెంటు పోయింది, తర్వాత వచ్చింది కూడా. తర్వాత దేవుడి దగ్గర ప్రసాదాలన్నీ పెట్టేసుకుని దీపాలు అవన్నీ ముందు వినాయకుడి దగ్గర దీపం వెలిగించుకుని తర్వాత మిగతా దీపాలు కూడా వెలిగించేసుకొని ఇలా హారతి కూడా ఇచ్చేసుకుంటున్నానండి. దీపం సమర్పయామి, ధూపం సమర్పయామి, నైవేద్యం సమర్పయామి, ఆనంద కర్పూర నీరాజనం సమర్పయామి అని చెప్పుకుంటూ నైవేద్యాన్ని మొత్తం అన్నిటినీ దేవుడికైతే చూపించేసుకున్నాను. ఇక్కడ అందరికీ తెలిసిన విషయమేనండి, మనం హారతిని డైరెక్ట్గా దేవుడికైతే ఇవ్వచ్చు, కానీ మనం డైరెక్ట్గా తీసుకోకూడదు. ఎందుకంటే ఆ వేడిని మానవులు ఎవరు తట్టుకోలేరంట. సో అందుకని కొద్దిగా నీటి చుక్కనైతే కింద వదిలిపెట్టేసి మనం హారతిని అయితే కళ్ళకద్దుకోవాలి. సో అలా చేసుకున్న తర్వాత ఇలాగ ప్రదక్షిణాలు అవి చేసేసుకొని, ఏదన్నా తప్పులు చేసుంటే క్షమించండి, అంతా మంచి జరిగేలాగా ఆశీర్వదించండి, మా భవిష్యత్ అంతా బాగుండాలి, పిల్లల ఆరోగ్యం బాగుండాలని చెప్పి దండం పెట్టుకున్నానండి.
లెంపలేసుకొని క్షమించమని అడిగాను. మా మమ్మీ కూడా వెనకాల నుంచి సిరులిచ్చే సిరి మహాలక్ష్మి, ధనాలిచ్చే ధన మహాలక్ష్మి, వరాలిచ్చే వరమహాలక్ష్మి, మా ఇంట్లో ఎప్పుడు కొలువు ఉండు తల్లి అని చెప్పి వెనకాల నుంచి దండం పెట్టుకుంటున్నారనమాట. చూడండి అసలు ఎంత అందంగా ఉన్నారంటే ఆ రోజు అమ్మవారు. మా దేవుడి మందిరం మా మమ్మీ కూడా చాలా బాగా డెకరేట్ చేశారు. నాకు చాలా హ్యాపీగా అనిపించింది అమ్మవారిని అలా చూస్తుంటే. తర్వాత రోజు ఉద్యాపన చెప్తారు కదండి, అప్పుడైతే నేను అలా కూర్చొని కాసేపు చూస్తూనే ఉన్నాను అనమాట. అంత దిష్టి అయితే తగిలేసింది మా అమ్మవారికి. చూడండి మీరు కూడా చూసి సంతోషంగా దండం పెట్టుకోండి. అండ్ పూజ అంతా చక్కగా అయిపోయిన తర్వాత మా అమ్మగారికి ఫస్ట్ వాయినం అయితే ఇచ్చేసానండి. ముందు మమ్మీకి ఇవ్వాలని చెప్పి ఇచ్చేసుకుని తర్వాత మా అపార్ట్మెంట్లో వాళ్ళని కూడా పిలిచి అందరికీ వాయినాలు అయితే ఇచ్చేసుకున్నానండి ముత్తైదువులకి. ఆ రోజు మన ఇంటికి వచ్చిన ఏ ఆడవాళ్ళైనా కూడా అమ్మవారితో సమానం అండి. అందుకని ఎలాంటి సిగ్గుపడకుండా చక్కగా మనం వాళ్ళ బ్లెస్సింగ్స్ అయితే తీసుకోవాలి, వాళ్ళు చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా. అయిపోయిన తర్వాత పూజ చేసుకున్నాను కదా, చక్కగా సంతోషంగా మధ్యాహ్నం భోజనాలు అన్నీ చేసేసాము. అన్నీ బాగున్నాయి ప్రసాదాలన్నీ కూడా. తర్వాత ఏంటంటే ఫ్రెష్ అయిపోయి దేవుడి దగ్గర దీపం అది పెట్టుకుని అరటిపళ్ళు పెట్టుకుని దండం పెట్టేసుకున్నానండి.
అలానే సాయంత్రం మళ్ళీ ఇంకొకసారి
ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట, శనివారం. అప్పుడు కూడా ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇలా దేవుడి దగ్గర 2 గ్లాసులు, ఒక గ్లాసులో వాటరు, ఇంకా ఒక పుల్ల ముక్క, ఇంకో గ్లాసులో పాలు నైవేద్యం పెట్టుకుని 2 అరటిపళ్ళు పెట్టుకుని దీపం వెలిగించుకుని దండం పెట్టుకున్నాను. తర్వాత కలసాన్ని ఇంకా అమ్మవారిని వినాయకుడిని అన్నింటినీ 3 సార్లు పైకి అది ఎత్తి లేపుతూ వెళ్ళి రావమ్మ లక్ష్మీదేవి, మళ్ళీ రావమ్మ లక్ష్మీదేవి అని ఉద్యాపన అయితే పలికానండి.